హాయ్ అండి, చూసారా వర్షము చలి చలిగా చల్ల చల్లగా ఉందండి వెదర్ అంతా. ఈ వర్షంలో రొటీన్గా కాకుండా డిఫరెంట్గా ఏదైనా చేసుకొని తినేస్తే బా ఆ తాడే వేరుగా ఉంటుంది కదా, అద్భుతంగా ఉంటుంది. మరి క్యాబేజీ వడలు వేసుకొని తినేద్దామా? ఆ క్యాబేజీ వడల్ని నేను ఎలా చేశాను, దాంట్లో ఏమేమి వేసాను అన్న ప్రాసెస్ మీకు ఈ వీడియోలో చూపించేస్తాను. రండి వీడియో చేసి తినేద్దాం. ఇప్పుడు క్యాబేజీ వడలకి నేను ఒక రెండు వందల గ్రాములు క్యాబేజీ తీసుకున్నానండి. దాంట్లో ఒక అర టేబుల్ స్పూన్ సాల్ట్ వేసుకున్నాం. ఇప్పుడు ఈ సాల్ట్ వేసి ఇలా ఒక నిమిషం పాటు ఇలా కలిపితే ఈ క్యాబేజీలో ఉన్న నీరంతా బయటకు వస్తుందన్నమాట. చూశారు కదా, ఇలా చెమ్మ వచ్చేసింది కదా. ఇప్పుడు ఒక పల్చటి క్లాత్ తీసుకొని దాంట్లో వేసి వాటర్ మొత్తం తీసేద్దాం. చూస్తున్నారు కదా వాటర్ ఎలా వస్తున్నాయో. ఇలా క్యాబేజీలో వాటర్ మొత్తం తీసేసుకోవాలి. ఇలా పొడి పొడిగా రావాలన్నమాట. ఇప్పుడు మన క్యాబేజీ వడల్లోకి ఒక నాలుగు పచ్చిమిర్చిని ఇలా సన్నగా కట్ చేశాను. ఒక హాఫ్ ఇంచి అల్లాన్ని సన్నగా కట్ చేసుకున్నాం. కొద్దిగా పుదీనా ఇలా సన్నగా కట్ చేసుకున్నాం, అది కూడా ఒక రెండు రెబ్బలు కరివేపాకు. ఇప్పుడు ఈ మొత్తం అందులో వేసేసుకుందాం. ఇప్పుడు కొద్దిగా పెసరపప్పుని ఒక గంట ముందు నానబెట్టాను, ఇది కూడా వేసుకుందాం. ఇందులోనే ఒక అర టేబుల్ స్పూన్ జీలకర్ర కూడా వేసుకుందాం. అలాగే రుచికి సరిపడినంత ఉప్పు కూడా వేసుకుందాం. ఇప్పుడు ఇందులోనే ఒక కప్పు శనగపిండి కూడా వేసుకుందాం. ఇప్పుడు ఈ మొత్తాన్ని బాగా కలుపుకుందాం. ఇలా కలుపుకున్నాం కదండి. ఇప్పుడు కొద్దిగా అంటే కొద్దిగా నీళ్లు చిలకరించుకొని ఒకసారి కలిపేసుకుందాం. చూశారు కదా, ఊరికి అలా చిలకరించాను అన్నమాట వాటర్. మనం దీన్ని ఎంత బాగా ఇలా నలిపి కలుపుకుంటే మనకు వండ అంత చక్కగా కట్టిద్ది, వడ ఒత్తుకోవటానికి సింపుల్గా ఉంటుంది. ఇప్పుడు ఇలా కలుపుకున్నాం కదా, చేతి కొద్దిగా ఆయిల్ అప్లై చేసుకొని మనం ఇలా ఉండ చేసుకుందాం. అప్పుడు చేతికి అతుక్కోకుండా ఉంటుందన్నమాట. చూశారు కదా, ఇలా ఉండ చేసుకుందాం అన్నిటిని.
మనం కొద్దిగా ఆయిల్ రాసుకొని, లేదా ఆయిల్ లేదనుకోండి తడి వాటర్తో తడి చేసుకున్న చేతికి అతుక్కోకుండా వండ నీట్గా వస్తుంది. ఇలాగా అంత పిండి మొత్తాన్ని అలాగే చేసుకుందాం. రోజులాగా ఇలాగ పునుగులు అవి ఇవి పచ్చిపప్పు వడలు కాకుండా ఇలాగ డిఫరెంట్గా క్యాబేజీ పెసరపప్పు వేసి ఇలాగ వడలు చేసి డిఫరెంట్గా తింటుంటే అసలు ఎంత బాగుంటుంది. మామూలుగా అయితే కనుక క్యాబేజీ అవి చిన్నపిల్లలు ఇష్టపడరండి తినటానికి, ఆకులు ఆకుల్లాగా ఉంటుంది కాబట్టి. అది ఇలా కట్ చేసి కనపడకుండా ఇలాగ పెసరపప్పు వేసి ఇలా వడలు చేసి పెట్టండి, అసలు ఏం వడలని అడుగుతారు మిమ్మల్ని. తినేసి మళ్ళీ మళ్ళీ చేయమంటారు. నిజంగా అంత బాగుంటాయి. చూడటానికి అలాగే ఉంటాయి, తినటానికి అలాగే ఉంటాయి, అంత కమ్మగా ఉంటాయి. రండి, ఉండలు చుట్టడం అయిపోయింది. వెళ్ళి క్యాబేజీ వడలు వేసుకొని ఈ వర్షంలో హాట్ హాట్గా తినేద్దాం. మా ఇంట్లో చిన్న పిల్లలు ఉన్నారండి, ఒకరేమో ఎల్కేజీ, ఒకరేమో నర్సరీ. వాళ్ళ కోసం చేస్తున్నా పాపం, బయట తినే తినరు, అందుకని మా పిల్లలకి ఎప్పుడు నేనే చేసి పెడతాను వాళ్ళకి ఇలాగ డిఫరెంట్గా లొట్టలు వేసుకుంటూ తింటారనమాట. మా బుడ్డోడైతే అసలు ఏం తింటాడు అనుకోండి, చూపిస్తాలేండి ఒకసారి ఎత్తుకొచ్చి. ఆయిల్ వేడైందండి. ఇప్పుడు మన క్యాబేజీ వడల్ని అయితే వేసేసుకుందాం. ఈ ఉండని అరచేతిలో పెట్టుకొని ఇంకో అరచేతితో ఇలాగ ప్రెస్ చేస్తే మన షేప్ వచ్చేసిద్ది అనమాట. ఇప్పుడు ఆయిల్లో వేసేసుకుందాం. మనం వడలు వేసుకున్నప్పుడు స్టవ్ని లో ఫ్లేమ్లో పెట్టుకొని వేసుకోవాలండి. వేసిన తర్వాత ఒక రెండు నిమిషాల పాటు వాటిని కదల్చకూడదు. రెండు నిమిషాలు అయిపోయిందండి. వీటిని ఒకసారి ఇలాగా కలుపుకుందాం. ఇప్పుడు స్టవ్ని హై ఫ్లేమ్లో పెట్టుకొని ఒక ఐదు నిమిషాల పాటు ఫ్రై చేసుకుందాం. ఐదు నిమిషాలు అయిపోయిందండి. వడలు అయితే మంచి గోల్డెన్ బ్రౌన్ కలర్ వచ్చినాయి, చక్కగా ఫ్రై అయిపోయినాయి. ఇప్పుడు మనం స్టవ్ ఆఫ్ చేసుకొని వడల్ని సర్వింగ్ ప్లేట్లోకి తీసేసుకుందాం.
ఒకటి కూడా తీ.
చూశారు కదండి, మన వడలైతే క్రిస్పీగా లోపల సాఫ్ట్గా మంచి బ్రౌన్ కలర్లో చక్కగా రెడీ అయిపోయినాయి. ఇప్పుడు ఈ వేడివేడి వడల్లో కొద్దిగా టమాటా సాస్ వేసుకొని లాగించేస్తే ఉంటుంది ఇప్పుడున్న ఈ వెదర్కి. అబ్బా రండి, ఎందుకు ఆలస్యం, లాగించేయటమే. బా లోపల ఎంత ఫ్లమ్మీగా ఉందంటే పైన అంత క్రిస్పీగా ఉంది. ఇలా సాస్లో ముంచేసి సూపర్ అంటే సూపర్గా ఉన్నాయండి. తింటుంటే మనం వేసిన పచ్చిమిర్చి, అల్లము, ఆ పుదీనా ఫ్లేవరు మనకు చక్కగా తెలుస్తుంది. మీరు కూడా అరే ఈ క్లైమేట్కి, ఈ చల్లదనానికి ఏం చేయాలి పిల్లలకి వేడివేడిగా స్నాక్స్ అని ఆలోచించకుండా ఇలాగ కొద్దిగా క్యాబేజీ ఇలా టక టక టకమని ఐదు నిమిషాల్లో హాట్ హాట్గా ఇలా చేసేయండి. పిల్లలు లొట్టలు వేసుకుంటూ తింటారు. చేస్తారు కదా, చేసేస్తారు. మీరు కూడా నేను చేసిన పద్ధతిలో ఒకసారి ట్రై చేసి అది ఎలా వచ్చిందో నా కామెంట్ సెక్షన్లో చెప్పండి. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే ఒక లైక్ చేయండి, షేర్ చేయండి, మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. మళ్ళీ రేపు ఒక మంచి వీడియోతో మీ ముందుకు వస్తాను. Thank you all. రండి తినేద్దాం.